నెల్లూరు జిల్లా వెంకటేశ్వరపురంలోని భగత్ సింగ్ కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ పాల్గొని మాట్లాడుతూ టీడీపీ హయాంలో ప్రజలకు ఎన్నో మౌలిక వసతులు కల్పించామని తెలిపారు. నెల్లూరు సిటీలో వేసిన విధంగానే కాలనీల్లోనూ రోడ్లు వేశామని చెప్పారు. తాను చేసిన అభివృద్ధిని కాలనీవాసులే తనకు గుర్తు చేస్తుండడం ఆనందంగా ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వం తమను పట్టించుకున్న పాపాన పోలేదని ప్రజలు చెప్తుండడం బాధాకరమన్నారు. ఒక ఛాన్స్ అంటే వైసీపీని గెలిపించామని, కానీ ఇప్పుడు మోసపోయామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని ఆయన వెల్లడించారు.
అంతకుముందు రెండు వేల పద్నాలుగుకు ముందు ఇక్కడ రోడ్ల పరిస్థితి కానీ, వీళ్ళకున్న మౌలిక వసతులు, వాటర్ కానీ వీటి కానీ పరిస్థితి అందరికీ తెలుసు. ఈరోజు పరిస్థితి వేరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన డెవలప్మెంట్ తీసుకుంటే నెల్లూరులో ఏ విధంగా అయితే మేము మెయిన్ రోడ్స్లో బాలాజీ నగర్ కావచ్చు, లేదా స్టోన్స్పేట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ కాలనీలు ఎలా చేసామో అలాంటిదే చేసాం ఇక్కడ. అక్కడ ఏదైతే పెద్ద పెద్ద కంపెనీల దగ్గర పెద్ద పెద్ద కంపెనీల దగ్గర ఆ రోజు రోడ్లు వేయించాను. ఎల్ఎన్టీ, షాపుంజీ, మెగా ఇలాంటి కంపెనీల దగ్గర. అదేవిధంగా ఈ కాలనీలో కూడా ఇక్కడ కూడా యాక్చువల్గా రోడ్లు వేయటం జరిగింది, వాటర్ కనెక్షన్ అన్ని ఇవ్వటం జరిగింది. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, కాలనీలో ఎక్కడికి పోయినా వాళ్ళే చెప్తున్నారు. వాళ్ళే యాక్చువల్గా నేను నిన్నొచ్చాను, నిన్న కూడా నిన్న కూడా తిరిగాను, మొన్న వచ్చాను, మొన్న కూడా తిరిగాను. ప్రతిరోజు ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటే, సార్ మీ హయాంలో జరిగిందే, తర్వాత ఇక్కడ ఎవ్వరూ ఏమీ చేయలేదు, మేము ఎన్నో ఆశలు పెట్టుకొని ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని వైసీపీకి వేసాం, మోసపోయాము మోసపోయాము, డెవలప్మెంట్ లేదు, మా పిల్లల భవిష్యత్తు అంధకారం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు లేవు, ఇప్పుడున్న పిల్లలకే ఉద్యోగాలు లేవు, రేపు మా పిల్లలు చిన్నపిల్లలు ఉండారు, ఇలాగే జరిగితే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం అవుతుంది. తప్పు చేశాం తప్పు చేశామని చెప్తున్నారు, తప్పు చేశాం. ఇంకా ఒకటి చెప్తున్నారు, పోయినసారి వాళ్ళకి ఓటు వేసాం, ఈసారి మాత్రం వేయం, ఈసారి వెయ్యము. నిజంగా అంత ఓపెన్ అయిపోయారు. ఈరోజు రాష్ట్రంలో నెల్లూరులోనే కాదు, రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు జిల్లాలో ఇదే పరి నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలు ఇదే పరిస్థితి. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇదే పరిస్థితి ఉంది. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని ఇచ్చాము, ఆ ఒక ఛాన్స్ మమ్మల్ని ముంచింది, మా కొంప ముంచింది. కొన్ని దగ్గరలో అయితే ముసలి వాళ్ళు, ఎనభై రెండేళ్ల ముసలి వాళ్ళకు కూడా, ఒంటరి మహిళలకు కూడా పెన్షన్స్ కట్ చేశారు. అది దారుణం. ఒంటరి మహిళ హస్బెండ్ చనిపోయినప్పుడు వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకు కూడా కట్ చేశారు. నిజంగా దారుణం. ఎనభై రెండేళ్ల ముసలి ఆవిడ ఒక్కటే ఉంది, ఒకటే ఉంది, ఆమెకి పెన్షన్ కూడా లేదు, కొడుకు లేరు, కూతురు లేరు, ఎవరు లేరు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు పరిపాలన జరుగుతుంది.
పరిపాలన అంటే అన్ని వర్గాలని సమతుల్యంగా డెవలప్ చేయటం పరిపాలన. పరిపాలన అంటే పేదలు నిరుపేదలకి సంక్షేమ పథకాలు చేయాలి, ఇబ్బందులు లేకుండా. At the same time development development అంటే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వం ఇవ్వాల. ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఆ ఏరియాలు డెవలప్ అవుతాయి, ఆ ఏరియాలోకి ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఏరియాలో డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, అది పరిస్థితి. అదే నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పద్నాలుగు పోర్ట్లు యాక్చువల్గా పెట్టాలని ప్లాన్ చేసి పద్నాలుగు పోర్ట్లు యాక్చువల్గా డిజైన్ చేసి యాక్సెప్ట్ చేయడం జరిగింది. వాటిని ఏకవంతంగా యాక్చువల్గా చేసాము. ఎందుకు చేసామంటే పోర్ట్లు డెవలప్ అయితే పోర్ట్లు డెవలప్ అయితే ఆ ఏరియాలో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన అదృష్టం ఏంటంటే మనకు తొమ్మిది వందల తొంభై కిలోమీటర్ల తొమ్మిది వందల తొమ్మిది వందల తొంభై నాలుగు కిలోమీటర్ల పొడవుండే సీకోస్ట్ ఉంది. భారతదేశంలో సెకండ్ హయ్యెస్ట్ లెంత్ ఉండే సీకోస్ట్ ఆంధ్రప్రదేశ్. మొదటిది గుజరాత్, గుజరాత్ తర్వాత అంత పొడవైన సీకోస్ట్ ఉండేది మన ఆంధ్రప్రదేశ్. తొమ్మిది వందల తొంభై నాలుగు కిలోమీటర్లు. ఈ తొమ్మిది వందల తొంభై నాలుగు కిలోమీటర్లు ఎన్నో పోర్ట్లు పెట్టచ్చు. పద్నాలుగు పోర్ట్లు తెలుగుదేశం ప్రభుత్వంలో యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి దాని ప్రపోజల్స్ ముందుకు చేయటం జరిగింది. ఎందుకు చేసామంటే పద్నాలుగు కానీ వస్తే ఈ జిల్లాల్లో సీ పక్క నుండి అన్ని జిల్లాల్లో యువతకు ఉద్యోగాలు వస్తాయని. అటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డికి లేదు, అసలు ఆలోచనే లేదు. ఎందుకంటే ఎప్పుడు ఆలోచన వస్తుందంటే బయటకు పోయి విదేశాలు తిరగాల, డెవలప్డ్ కంట్రీస్ తిరగాల, ఇతర కంట్రీస్లో ఎలా డెవలప్ అయ్యారు, ఎలా చేశారని తిరిగితే తెలుస్తుంది. ఎంతసేపటికి మంగళగిరి ఆఫీస్లో ఉంటే ఎలా డెవలప్ అవుతుంది? డెవలప్ కాలేరు. ఆయన కదల్లా, ఆయన అక్కడి నుంచి కదల్లా, నాలుగున్నర సంవత్సరం బయట జిల్లాలకు కూడా రాలా. ఎలా వస్తుందండి నాలెడ్జి? ఏ నాయకుడికైనా నాలెడ్జి రావాలంటే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు ఎలా చేస్తున్నారు అనేది రావాల. చిన్న కంట్రీ సింగపూర్, మన విశాఖపట్నం కార్పొరేషన్ అంతా వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ పోర్టే. ఈరోజు చైనాకైనా, జపాన్కైనా, యుఎస్ఏకైనా వాళ్ళందరికీ అసెట్ ఏంటంటే వాళ్ళకుండే పోర్ట్లే.
కాబట్టి ఇలా దాన్నంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. పోర్టు డెవలప్ చేయటం అంటే పోర్టు ఎవరెవరికి డెవలప్ చేయమని ఇచ్చినా వాళ్ళకి రోడ్లు ఇవ్వాలి, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, అవసరమైతే రైలు మార్గాలు వేయాలి, రోడ్డు మార్గాలు కాదు, వీలైతే దగ్గరలో విమాన మార్గానికి కూడా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ చేయటం ప్రభుత్వ బాధ్యత. తెలుగుదేశంలో నారా చంద్రబాబు నాయుడు ఇవన్నిటికీ ప్రాముఖ్యత చేశాడు. కానీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అన్నిటికీ సున్నా చుట్టింది. వాటికి సున్నా చుట్టమే కాదు, లోకల్లో చిన్న చిన్న రోడ్లు, మేము పెద్ద పెద్ద రోడ్లు వేసాం. మేమంతా వంద అడుగులు ఎనభై అడుగులు, నేను చెప్పటం కాదు, అందరి కళ్ళ ముందు అప్పుడుతున్నాయి. చిన్న రోడ్లు మిగిలిపోయిన నాలుగు అడుగులు మూడు అడుగులు కూడా వెళ్ళేలా కొన్ని దిగులు పోతే అదే అడుగుతున్నారు, సార్ మూడు అడుగులు సార్ ఈ రోడ్డు, ఇది కూడా వేయలేదని. ఖచ్చితంగా మేము చెప్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సీట్లతో తెలుగుదేశం రాబోతుంది. ఇది ప్రజలందరికీ ఓపెన్ అయిపోయింది, ఎక్కడ ఇదేమి సీక్రెట్ కాదు.